నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, హోలీ విశేషాల గురించి తెలియజేయండి. అలాగే పౌర్ణమి కూడా వస్తుంది కదా, సో పౌర్ణమి గురించి కూడా తెలియజేయండి.
అదే మనకి ఈ హోలీ ముఖ్యంగా చూస్తే గనక ఉత్తరాదిని ఎక్కువ ప్రాముఖ్యత మనకంటే కూడా, దక్షిణాదిని కంటే కూడా.
ఓకే.
తర్వాత మనకు వచ్చింది క్రాస్ కల్చర్ కంట్రీ అంతా చేసుకోవడం అలవాటు కాబట్టి ఇక్కడ ఎక్కువ నాకు తెలిసి ఏంటంటే చాలామంది పౌర్ణమి వేడుకలుగానే చేసుకుంటారు.
చేసుకుంటారు.
ఉత్తరాది నుంచి వచ్చింది కాబట్టి మెట్రోపాలిటన్ సిటీస్లో అక్కడ మనకి దాని గురించి బాగా తెలిసి పురాణాల్లో విన్నదానికంటే కూడా ఇదొక సామాజికమైన ఒక వేడుక పండుగలాగా చేసుకోవడం ఎక్కువైంది.
అవును.
రంగులు ఇవి వేసుకోవడం అది. అసలు దీన్ని గనక ఏంటి కారణం హోలీ చేసుకోవడానికి అనేటైతే ఇది 2 రోజుల పండగ అని చెప్తారు. చెడు మీద మంచి సాధించిన విజయం ఒకటి, తర్వాత వసంత ఋతువు ఇంక ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు మనకి హోలీ అయిపోయాక హోలీ పౌర్ణమి కదా, ఆ తర్వాత వచ్చే 15 రోజుల తర్వాత నుంచి ఇంకా వసంత ఋతువు వస్తుంది. సో శీతాకాలం వెళ్ళిపోయి వసంత ఋతువు వచ్చినప్పుడు కొత్త చిగుళ్ళు రావడము, ప్రకృతి అంతా కూడా మళ్ళీ శోభాయమానంగా అవడము, అది ఆ స్ప్రింగ్ సీజన్ అంటారు కదా అది.
ఓకే. సో
సో పంటలు అవన్నీ కూడా ఇంక ఇప్పుడు మొదలు పెట్టుకుని చక్కగా చేసుకునే కాలం అన్నమాట. అందుకని కాలం అంతా కూడా కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి సెలబ్రేట్ చేసుకునే, ఈ చలి పోయింది అని సెలబ్రేట్ చేసుకునే పంటల కాలంగా సెలబ్రేట్ చేసుకునే పద్ధతి ఒకటి.
ఈజీ.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కృష్ణుడు పురాణాల్లోకి వెళ్ళేటైతే గనక కృష్ణుడు రాధ వీళ్ళది చాలా అమర ప్రేమ అని చెప్పి చెప్తారు. వాళ్ళ ప్రేమ డివైన్ లవ్, అది వేరే, మామూలుగా మనం అనుకునే ప్రేమ కాదు. భగవంతుడికి భక్తుడికి ఉండే ఒకలాంటి ప్రేమ అన్నమాట అది. ఆ భక్తితో కూడిన ప్రేమ వాళ్ళది.
ఓకే.
అట్లా అయితే ఆ ప్రేమలో ఏంటంటే కృష్ణుడు నలుపు, రాధ తెలుపు కదా. అందుకని చెప్పేసి ఒక కథ ఏం చెప్తారంటే ఉత్తరాదిన భాగవత సప్తాహాలప్పుడు అప్పుడు కూడా దీని గురించి వినడం జరిగింది. అందుకని అది జ్ఞాపకం చేసుకుంటున్నాను ఒకసారి. అయితే అప్పుడు ఏం చెప్తారంటే కృష్ణుడు నల్లగా ఉన్నాను, రాధేమో తెల్లగా ఉందని చెప్పేసి కృష్ణుడు ఎప్పుడు కొంచెం తనతో మాట్లాడేటప్పుడు నేను నల్లగా ఉన్నాను, నువ్వు ఇంత తెల్లగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నాను అని చెప్పేసి అనేవాట. అంటే తనకి ఎంత ప్రేమ అంటే కృష్ణుడు అంటే తన తెల్లగా వేరేగా ఉంది కృష్ణుడి కంటే అని చెప్పేసి అలాంటి అభిమానంతో తను ఏం చేసుకునేదిటంటే రంగు పులుముకునేదిట. ఇప్పుడు ఎలా అయితే ఆంజనేయ స్వామి గురించి కూడా ఇలాంటి కథ చెప్తారు.
చెప్తాను.
అయితే సీతాదేవిని హనుమంతుడు ఒకసారి అడిగాట, అమ్మ ఇక్కడ ఒక ఎర్రగా ఏదో పెట్టుకున్నావు కదా అదేంటి అని. అంటే సింధూరం పెట్టుకున్నాను, పెళ్ళైన ఆడవాళ్ళు సింధూరం ఇక్కడ పెట్టుకుంటారు అని చెప్పిందిట. ఇక్కడ వచ్చేసాక అక్కడి నుంచి లంక నుంచి వచ్చేసి పట్టాభిషేకం అదంతా అయ్యాక, అంటే దానివల్ల ఏమవుతుంది అంటే నా భర్త శ్రీరాముడు, రాముడికి ఎప్పుడూ మేలు జరుగుతుంది, పెళ్ళైన భార్య ఇక్కడ సింధూరం పెట్టుకుంటే భర్తకి చాలా మేలు జరుగుతుంది నా ప్రభువుకి అని చెప్పిందిట.
చాలా మేలు.
అమ్మా ఇంత చిన్న సింధూరం పెట్టుకుంటేనే రాముడికి అంత మేలు జరుగుతుందా, నేను మొత్తం ఒళ్ళంతా సింధూరం రాసుకుంటానని చెప్పేసి హనుమంతుడు ఒళ్ళంతా సింధూరం రాసుకున్నారు అని.
అవును. చెప్పి రాసుకుంటుంది. అవును.
అంటే భక్తుడికి ఎంత ప్రేమ ఉంటుందో భగవంతుడి మీద చూడండి. అలాగే రాధ కూడా ఏంటంటే అయ్యో కృష్ణుడు నల్లగా ఉన్నాడని బాధ, నేను కూడా నల్లగా ఉండాలి, అప్పుడు రెండు ఒకటే దీనిలాగా ఉంటాయి అనే ఉద్దేశంతో తన ఒంటికి రంగు రాసుకుంది, నీలం రంగు.
ఓకే.
కృష్ణుడు నీలంగా ఉంటాడు కాబట్టి అది ఒక కథ. అంటే అలా రంగులు జల్లుకుంటారు. ఏదైనా విజయోత్సాహం చేసుకునేటప్పుడు మనం వసంతోత్సవం అని చెప్పేసి అది దానికోసం రంగులు జల్లుకోవడం అది కూడా ఆచారం ఉంది. ఒకప్పుడు రంగులు అంటే ఏంటంటే పసుపు, కుంకుమ, పూల నుంచి వచ్చిన ఆ ద్రవ్యం, పూలతో అంటే ఇప్పుడు రోజ్ వాటర్ ఇట్లాంటి దీనిలాగా ఉన్నది, ఇలాంటివి జల్లుకునేవాళ్ళు.
కుంకుమ. కలర్ లాగా. అవును.
తర్వాత తర్వాత అది ఏమైపోయిందంటే వెర్రి వేలం వెర్రి అయిపోయి ఇంకా గులాలు అదేదో అల్యూమినియం లాంటిది అలాంటిది అంతా కూడా అంటించుకోవడం, దానివల్ల అంత స్కిన్కి ప్రాబ్లమ్స్ రావడము, రోగాలు రావడం, స్కిన్ క్యాన్సర్స్ అవి కూడా మంచిది కాదు.
కలర్స్. అవును. స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవును.
రోడ్డు మీద కూడా కొంతమంది అడుక్కునే వాళ్ళు ఆ మధ్య చూసాం, ఇప్పుడు అంత కనిపించట్లేదు. బహుశా ఏదైనా కట్టడి చేశారేమో. అంత ఒళ్ళంతా అల్యూమినియం లాంటిదంతా రాసుకుని గాంధీ గారి వేషం అదంతా వేసుకుని అడుక్కుంటూ ఉండేవాళ్ళు.
అవును. అవును.
చాలా డేంజరస్ అవన్నీ కూడా.
వేరే ప్లేసెస్ లో ఉన్నాయి ఇప్పుడు, వైజాగ్ బీచెస్ దగ్గర అలా ఉంది.
ఉందా అక్కడ అలాంటి చోటు ఉంటాయి.
మన దగ్గర లేదు.
మన దగ్గర తగ్గింది, ఒకప్పుడు కనిపించాయి కానీ చాలా తొందరగానే తగ్గిపోయింది. అయితే ఇప్పుడు ఈ విజయోత్సాహం చేసుకోవడానికి ఒకటి, తర్వాత చెడు మీద మంచి అనగానే మనకేం గుర్తొస్తుందంటే హిరణ్యకశిపుడు రాక్షసుడు ఉన్నాడు కదా, హోలిక అని ఆయనకు ఒక చెల్లెలు ఉండేది. ఈ చతుర్దశి రోజు ఏం జరిగిందంటే హిరణ్యకశిపుడు వాళ్ళ అబ్బాయి ప్రహ్లాదుడు విష్ణు స్మరణ మానట్లేదని చెప్పేసి ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టినా వద్దు మానేయమని ముద్దుగా చెప్తే వినలేదు.
ఓకే.
తన శత్రువు కదా విష్ణుమూర్తి, హిరణ్యకశిపుడికి శత్రువు, రాక్షసులకి ఎప్పుడు భగవంతుడు శత్రువు.
ఆయన
నువ్వు అసలు నా శత్రువు పేరు ఎత్తుతావేంటి, ఇంత చిన్నపిల్లవాడివి నీకు విద్య నేర్చుకోమని పంపిస్తే నువ్వు నా శత్రువు పేరు ఎత్తుతావా, పైగా ఆయన సంకీర్తనం చేస్తావా అని చెప్పి కోపం. ఎంత చెప్పినా వినడు. అప్పుడు తన్ని పైనుంచి కొండ మించి తోసేయడం, విషసర్పాల చేత కాటు వేయించడం, ఏనుగుల చేత తొక్కించడం, ఏ తండ్రి చేయడు అలాంటి పనులన్నీ చేశాడు.
ఓకే.
అయినా కూడా తన మారలేదు. అయినా నారాయణ నారాయణ అంటూనే ఉన్నాడు. ఆ నారాయణ అంటున్నాడు కాబట్టి భగవంతుడే వచ్చి ఆయన అలాంటి కష్టాలన్నింటి నుంచి కూడా సేవ్ చేసే బాధ్యత కూడా ఆయన మీదే పడింది.
తొలగించింది.
ఆయన ప్రతిసారి సేవ్ చేస్తూ వచ్చాడు. అయితే ఏం చేశారట ఈయన, ఈ హోలికాకి మంటల్లోకి వెళ్ళేది, మంటల్లో వెళ్ళినా ఏం కాదు అని చెప్పేసి మేనత్త కదా, సో అందుకని చెప్పేసి ఏం చేశాడు, కొడుకుని ఆవిడ ఒళ్ళో కూర్చోపెట్టి మంటలు దహనం వేశారు.
ఓకే.
వేస్తే ఆవిడ ఆ రోజు చచ్చిపోయింది. విష్ణుమూర్తి అట్లా ఆవిడ చేసి ఆ అబ్బాయిని బయటికి తీసుకొచ్చుకున్నారు, ప్రహ్లాదుడిని. సో హోళికా దహనం చతుర్దశి రోజు జరిగింది.
చతుర్దశి.
అదొకటి మనకి పండగ.
ఓకే.
రెండోది ఏంటంటే కామదహనం అని కూడా అంటారు ఆ రోజు. అంటే కోరిక, మనకి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని దహనం చేసే వరకు మనకి ముక్తి లేదు కదా. ఏదైనా ఒక కోరిక స్టార్టింగ్ పాయింట్ దేనికైనా ఆధ్యాత్మికంగా చూస్తే ఆ కోరిక అనేది నిప్పింగ్ ఇన్ the బడ్. ముందరే దాన్ని ఆ కోరిక రాగానే ఆ డిజైర్ని మనం దాని వెంటపడి పరుగులు పెట్టకుండా ఇది నాకు అవసరమా, ఆడంబరమా, ఇది చేయడం వల్ల నాకు ఉపయోగం ఏంటి అని ఆలోచించుకుని అలాంటి కోరికలు తీర్చుకోవాలి. మంచి కోరిక అయితే పర్వాలేదు, చెడ్డ కోరికలు వెంట పరిగెడుతూ ఉంటే నష్టం కదా.
అవును.
అదే ఆలోచన, వివేకం ఉండాలన్నమాట. ఇది మంచి మీద చెడు చేసే విజయంగా మనం భావించి ఈ పండగ చేసుకుంటాం. ఇంకోటి ఏంటంటే కృష్ణుడికి భక్తులు, కృష్ణుడు తిరిగిన మధుర బృందావనంలో నార్త్ ఇండియాలో చాలా అద్భుతంగా చేస్తారు ఈ పండగలన్నీ కూడా. అక్కడ ఏంటంటే బృందావనంలో చాలామంది ఈ వితంతువులు వాళ్ళు వీళ్ళు అక్కడ ఉండిపోయారు, కృష్ణ భక్తులు.
ఓకే.
వితంతువులకి ఒకప్పుడు మన దేశంలో ఎంత కష్టాలు ఉండేవంటే వాళ్ళని అసలు మనుషులుగా కూడా చూసేవాళ్ళు కాదు.
ఓకే.
వాళ్ళు కనిపిస్తే చాలా పాపం అని, వాళ్ళ మొహం ఎదురుపడితేనే ఇదని, చాలా దురదృష్టం అని, ఇట్లాంటి చాలా చాలా వాళ్ళని అన్యాయంగా చూసేవారు హస్బెండ్ పోయాక.
కనిపిస్తే అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు ముందు పోతారో ఎవరు వెనక పోతారో తెలియదు కదా.
పోతారు. ఎవరికి తెలీదు. అదసలు మన చేతిలో.
వాళ్ళ వయసులో పెద్దవాళ్ళు, మరి వీళ్ళకంటే పెద్దవాళ్ళ హస్బెండ్ ఎవరికి ముందు పిలుపు వస్తుందో తెలియదు. మరి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా వీళ్ళని అంత అమానుషంగా ట్రీట్ చేయాల్సిన పనేం లేదు. కానీ ఇలాంటి వాళ్ళందరూ ఆ వ్రజ బృందావన్కి అక్కడికి వెళ్ళిపోయి భగవంతుడి సంకీర్తనలో అక్కడే భజనలు చేసుకుంటూ అక్కడే వాళ్ళు అలాంటి వాళ్ళందరూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఈ సొసైటీలో ఈ మార్పులన్నీ వచ్చాయో అప్పటి నుంచి వాళ్ళు అక్కడ ఏంటంటే కృష్ణుడినే వాళ్ళ భగవంతుడిగా ఆరాధిస్తూ ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ రంగులు వేసుకోవడము, హోలీని బాగా అద్భుతంగా, ఎందుకంటే ఆ రాధాకృష్ణులదంతా అక్కడే జరిగింది కదా బృందావనంలో.
ఓకే. బాగా. అవును.
అక్కడ అవన్నీ గుర్తు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఒకళ్ళ మీద వాళ్ళు రంగులు వేసుకుని సెలబ్రేట్ చేసుకుని ఆత్మీయంగా వాళ్ళు ఆ రోజంతా గడపడం అనేది ఆచారంగా వస్తుందన్నమాట. ఇప్పుడు అక్కడ బృందావనంలో చాలా బాగా చేస్తారు ఈ హోలీ అనేది.
ఓకే.
ఇది మనకి పండగ వరకు సంబంధించిన ఇది. అంటే ఏంటంటే రంగులన్నీ వేసుకోవడం తెలియని వాళ్ళందరికీ కూడా మనం ఈ రంగులతో గ్రీట్ చేసుకుని ఒక Happy environment క్రియేట్ చేసుకుని సెలబ్రేషన్, గుడ్ అవర్ వసంతుడు దీని మీద అట్లాంటివన్నీ వసంతం జల్లుకోవడం అని, వసంత ఋతువు కూడా వస్తుంది కాబట్టి ఆ వసంత జల్లుకోవడం అనేది వచ్చింది.
వేసుకోవడం. మనం ఒక happy vibes. హ్యాపీగా. సెలబ్రేషన్. చదువుకోవడం. ఓకే.
దీని వెనక ఇంకోటి పౌర్ణమి అని కూడా అన్నారు ఇందాక మీరు.
అవును.
ఇది ఒక ఎత్తు అయితే, ఈ హోలీ మనకి ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు వస్తుంది. చతుర్దశి పౌర్ణమి ఈ 2 రోజులు చేసుకుంటాం. చోటీ హోలీ అని ఒక చతుర్దశి రోజు, మొన్నాడు మెయిన్ పండగ అని. కామదహనం ఏమో చతుర్దశి రోజు రాత్రి జరుగుతుంది, మొన్నాడు సెలబ్రేషన్ పౌర్ణమి రోజు హోలీ చేస్తారు.
ఓకే.
అయితే దీని వెనక మనం పౌర్ణమి అనగానే విశేషంగా చెప్పుకోవడానికి మనకి ఇటు సైడ్ జరిగే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్రతి నెల పౌర్ణమి కూడా చాలా విశేషంగా చేస్తారు. ముఖ్యంగా ఈ శ్రీచక్ర ఆరాధన, అమ్మవారి ఆరాధన ఇవన్నీ అలవాటున్న వాళ్ళకి పౌర్ణమి విశిష్టత చాలా బాగా తెలుసు.
ఓకే.
ఆవిడకి ఏదైనా ఒక సాధన చేస్తే మనం పౌర్ణమి రోజు చంద్రుడి కళలు కంప్లీట్ పరిపూర్ణంగా 16 కళలు ఉంటాయని, ఆయన సమక్షంలో పాలు అక్కడ ఒక ప్లేట్లో ఒక పాలు పెట్టి అక్కడ దాని దగ్గర కూర్చుని లలిత సహస్రనామం లేకపోతే అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు, సౌందర్యలహరి ఇలాంటివన్నీ చదువుకుంటే ఆ పాలల్లో ఆ చంద్ర కిరణాల ద్వారా వచ్చే వెలుగు ఏదైతే వస్తుందో అదంతా అందులో పడి ఎంత ఎనర్జీ ఇస్తుందంటే అది దాని వెనక సైంటిఫిక్ రీజన్ ఏం చెప్తారంటే, మన దేహంలో ప్రపంచంలో కూడా భూమి మీద కూడా 75% ఫ్లూయిడ్స్ వాటర్ ఉంది.
కొంచెం.
ఆ వాటర్కి చంద్రుడికి లింక్ ఉంది. ఆ చంద్రుడు అంటే సూర్యుడేమో శరీరానికి, చంద్రుడు మనసుకి కారకుడు.
మనసుకి.
మనకి కనిపించే ఈ 2 ప్లానెట్స్ ఆత్మకి మనస్సుకి చంద్రుడు కారకుడు. సో మన ఆత్మ ఉద్ధరింపబడాలన్నా, మనస్సు బాగా పనిచేయాలన్నా చంద్రుడు కరెక్ట్గా ఉండాలి.
బాగా. Okay.
Waning and waning of the మూన్ని బట్టి మన కళాకళలు మారుతూ ఉంటాయి.
మారుతుంటాయి.
కొంతమంది మెంటలీ డిస్టర్బ్డ్ వాళ్ళకు కూడా అందుకే అమావాస్యకి పౌర్ణమికి సరిగ్గా ఉండదు వాళ్ళకి.
ఓకే. అవునవును.
విన్నాను.
ఆటుపోట్లు అంటారు. ఆటుపోటు అంటే టైడ్, మనకి సముద్రంలో టైడ్ పెరుగుతూ ఉన్నప్పుడు తగ్గుతూ ఉన్నప్పుడు అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి డేంజర్, వాళ్ళకి ఏదైనా వెళ్ళిపోవడం కానీ, ఇట్లాంటి మతి స్థిమితం ఇది లేని వాళ్ళకి ఇటు అటు పెరగడం తగ్గడం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి.
డేంజర్. ఓకే.
ఎందుకని ఆ మెంటల్ బ్యాలెన్స్ పోవడానికి కారణం ఈ బాడీలో ఉండే ఫ్లూయిడ్స్, చంద్రుడి మూమెంట్, ఇది లింక్ ఉంది.
పోవడం.
అందుకని ఈ 75% ఆఫ్ the ఇది మన బాడీలో నీరు ఉంది కాబట్టి ఆ చంద్రుడి ఉపాసన చేస్తే మనం ఈ పౌర్ణమి రోజు మనకి ఆ రోజు చేసిన ఏ ఉపాసన అయినా కూడా బోల్డ్ రిజల్ట్స్ ఇస్తుందని, మంచి రిజల్ట్స్, మన మైండ్ బాగా పనిచేస్తుందని, బ్యాలెన్స్ మెయింటైన్ చేసి చక్కగా ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇస్తాయని.
ఓకే. ఉంటుందని, మెయింటైన్ చేస్తుందని.
అది మనం ఏ రంగంలో చేసినా కళలకి సంబంధించింది అవ్వచ్చు, ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళడానికి సాధకుడిగా అవ్వచ్చు, ఎట్లాంటి ప్రయత్నం చేసినా చంద్రుడు మనకి మనకారకుడు కాబట్టి 100% రిజల్ట్స్ ఇస్తాడని ఇవన్నీ కూడా సైంటిఫిక్గా మనకి ప్రూవ్ కాబడ్డాయి. కాబట్టి ఈ ప్రజెంట్ డే జనరేషన్ అంతా మనకు అడుగుతారు ఎందుకోసం చేయాలి అని.
ఓకే.
దానికోసం మనం ఇవన్నీ కూడా సైంటిఫిక్గా ఇప్పుడు ఏదైతే మనకి ఎక్స్పెరిమెంట్ చేసి గ్లోబల్గా కూడా ప్రూవ్ చేస్తున్నారో, మొన్న మా కుంభకు కూడా ఆ నీళ్ళు ఎంత ప్యూర్ అనేది ప్రూవ్ చేశారు కదా.
అవును.
అప్పుడు చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఓహో ఇంత ప్యూర్ ఆ ఫ్లోయింగ్ వాటర్లో కుంభుకి 144 ఇయర్స్కి వచ్చే సముద్రం గంగాలో అంత ప్యూరిటీ ఉంటుందా, అప్పుడేమి జీరో ఇదనమాట, బ్యాక్టీరియా కూడా ఏముండదు, అందులో స్నానం చేస్తే అంత ప్యూర్, అది దేహంకి మనసుకి కూడా ఎంతో ఎనర్జీ ఇస్తుంది అని నమ్మి చేసుకునే వాళ్ళకి ఎక్కువ రిజల్ట్.
అవును. ఏముండదు. మనసుకి మంచిది.
ఇవన్నీ తెలుసుకున్న వాళ్ళు ఏంటంటే పౌర్ణమి విశిష్టత తెలిసిన వాళ్ళు, సాధనా మార్గంలో వెళ్ళే వాళ్ళు పౌర్ణమి చాలా ఉత్తమంగా చక్కగా వాళ్ళు సాధనలో ముందుకెళ్లేందుకు ఏమేం చేయాలో అలాంటివన్నీ చేసుకుంటూ వాళ్ళు గడుపుతారు.
ఓకే.
వేడుకగా చేసుకునే వాళ్ళేమో హోలీని పొద్దునంతా ఈ రంగులు అవి వేసుకుని సాయంత్రం సెలబ్రేషన్లు, స్వీట్లు ఇట్లాంటివన్నీ వాళ్ళు చేసుకుంటారు.
మీరు
ఇది పౌర్ణమి గురించి.
ఓకే. ఓకే అమ్మ. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.